ఫిలిప్పు తను వెంబడిస్తున్నటువంటి వ్యక్తి ఎవరో ఆయనను గురించినటువంటి సరి అయినటువంటి స్పష్టతతో, విశ్వాసముతో యేసును ఫిలిప్పు వెంబడించడం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రం. యేసయ్య పిలిచారు కదా అని ఏదో గుడ్డిగా యేసయ్య వెనకాతలు వెళ్ళిపోవటం లేదు ఫిలిప్పు. ఒక దృఢమైన విశ్వాసముతో, ఒక దృఢ సంకల్పముతో తనను పిలిచిన వాని పిలుపునకు విధేయత చూపించి యేసును వెంబడించడం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రం. అయితే మనందరం కూడా యేసయ్యను మనం వెంబడిస్తూ ఉన్నాం. రక్షణ పొందిన దినాల నుండి నేటి వరకు కూడా మన ఆత్మీయ ప్రయాణములో యేసయ్యను మనం ఏం చేస్తూ ఉన్నాం? వెంబడిస్తూ ఉంటూ ఉన్నాం ఫిలిప్పు వలె. అయితే నువ్వు వెంబడిస్తున్నటువంటి యేసును గురించి ఒక సరి అయినటువంటి స్పష్టత, దృఢ విశ్వాసమును నువ్వు కలిగి ఉన్నావా? చాలాసార్లు మన జీవితాల్లో అనుకోని రీతిల్లో పరిస్థితులు మారిపోయేటప్పుడు, కుటుంబంలో కష్టాలు, శోధనలు, శ్రమలు వచ్చేటప్పుడు రక్షణను నిర్లక్ష్యం చేసి మాట్లాడినటువంటి పరిస్థితులు, రక్షణను చులకన చేసి మాట్లాడినటువంటి పరిస్థితులు, అనవసరంగా దిగిపోయాను అన్నటువంటి మాటలు. ఎందుకో తెలుసా? నువ్వు వెంబడిస్తున్నటువంటి వ్యక్తిని గూర్చినటువంటి స్పష్టత నీకు సరిగ్గా లేకపోయేటప్పుడు నీ ఆత్మీయ జీవితంలో మాటలు ఈ రీతిగానే ఉంటాయి. అయితే ఒక రోజున ఫిలిప్పు వెళ్తూ ఉండగా నతానియేలు కనిపించారు. కనిపించేటప్పుడు ఫిలిప్ అంటాడు, నేను మెస్సైను కనుగొన్నాను. హల్లెలూయా. ఫిలిప్ ఏమని చెప్తున్నాడు నతానియేలుతో? నేను మెస్సైను కనుగొన్నాను అనేటప్పుడు, అవునా, ఎక్కడి నుండి వచ్చాడంటే నజరేతు నుండి వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నతానియేలు అంటూ ఉన్నాడు, నజరేతు నుండి ఏదైనా మంచిది రాగలదా అనేటప్పుడు ఫిలిప్ అంటూ ఉన్నాడు, వచ్చి చూడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి ఒక సవాలుకరముగా ఫిలిప్ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని అంటున్నాడంటే, నువ్వు వచ్చి చూడు, ఆయన చేసినటువంటి బోధలు చూడు, ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యములను చూడు, ఆయన నడుస్తున్నటువంటి విధానమును చూడు, పాపి పట్ల ఆయన చూపిస్తున్నటువంటి ప్రేమను నువ్వు చూసినట్లుగైతే దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం వెంబడిస్తూ ఉన్నాం యేసుక్రీస్తు ప్రభు వారిని. యేసయ్యను గురించినటువంటి సరి అయినటువంటి స్పష్టతతో మనం యేసును వెంబడించాలి. నతానియేలు అడిగినటువంటి ప్రశ్నకు ఫిలిప్పు సూటిగా సమాధానం చెప్పగలిగాడు. చాలాసార్లు అన్యుల ఎదుట కూడా మనము దేవుణ్ణి గనపరచలేనటువంటి పరిస్థితుల్లో మన యొక్క విశ్వాసం దిగజారిపోతూ ఉంటుంది. మన విశ్వాసమును దృఢముగా కనపరచలేనటువంటి పరిస్థితులు అనేకముగా మన ఆత్మీయ జీవితాల్లో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, యేసును వెంబడిస్తున్నటువంటి మనము ఆయనను గురించినటువంటి సరి అయినటువంటి నిశ్చయత ఉండాలి.
యేసుక్రీస్తు ప్రభు వారిని అనేక మంది వెంబడిస్తూ ఉన్నారు. పన్నెండు మంది శిష్యులు ఆయన వెంబడిస్తూ ఉన్నారు. అయితే ఒక రోజున యేసయ్య అడిగారు తన శిష్యులను చూసి, నన్ను గురించి ప్రజలు ఏమనుకుంటూ ఉన్నారు అని అడిగేటప్పుడు ఆయన శిష్యులు అంటున్నారు, ప్రభువా నువ్వు ఏలియావని కొందరు అనుకుంటున్నారు, నువ్వు యిర్మీయావని కొందరు అనుకుంటున్నారు, నువ్వు బాప్తిస్మం ఇచ్చే యోహానువని కొందరు అనుకుంటున్నారని ఆయన శిష్యులు చెప్పేటప్పుడు, అయితే యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులను చూచి, అయితే మీరు నన్ను గురించి ఏమనుకుంటున్నారు, నన్ను గురించి ఏమనుకుంటున్నారు, యేసయ్యను గురించి ఏమనుకుని నువ్వు రక్షణ పొంది ఇక్కడ కూర్చున్నావు, ఆయన ఎవరనుకోని ఆయనను నువ్వు వెంబడిస్తూ ఉన్నావు? ఫిలిప్ అయితే ఒక దృఢ నిశ్చయత కలిగి ఉన్నాడు. అందరిని వెంబడించినట్లుగా ఈయన్ని వెంబడించడానికి అవ్వదు. ఈయనను వెంబడించాలంటే పరిశుద్ధ జీవితము కావాలి. ఈయనను వెంబడించాలంటే లోకానికి దూరముగా ఉండాలి. యేసయ్యను వెంబడించాలంటే రో లోక కార్యకలాపాలకి మనము దూరముగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు నన్ను గురించి ఏమనుకుంటున్నారని అడిగేటప్పుడు పేతురు అంటాడు, నువ్వు సజీవుడు అయినటువంటి దేవుని కుమారుడవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయనను వెంబడించటము ద్వారా మనకు జీవపు మార్గము దొరుకుతుంది. ఆయనను వెంబడించటము ద్వారా ఆయన మన మనవులు ఆలకించువాడై ఉన్నాడు. యేసయ్యను నువ్వు వెంబడిస్తున్నావు కాబట్టి నువ్వు చేసిన ప్రతి విజ్ఞాపనకు ఆయన బదులిచ్చువాడై ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకరోజుని శిష్యులు అడిగారు యేసయ్య దగ్గరకు వచ్చి, ప్రభువా మేము సమస్తాన్ని విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాము కదా, మాకేమైనా దొరుకుతుందా? ఏమని అడుగుతున్నారు శిష్యులు? మేము సమస్తాన్ని విడిచిపెట్టాం, ఇంటిని విడిచిపెట్టాం, బంధువులను విడిచిపెట్టాం, తల్లిదండ్రులను విడిచిపెట్టాం ప్రభువా అని అడిగేటప్పుడు ప్రభు అన్నారు, నా సింహాసనం ప్రక్కన పన్నెండు సింహాసనముల మీద మీకు స్థానాన్ని ఇస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్యను వెంబడించటము ద్వారా ఆయన నిత్య రాజ్యములో మనకు స్థానము దొరుకుతుంది. ఈ లోకంలో నువ్వెవరి వెంట వెళ్ళినప్పటికీ కూడా మోక్షానికి చేరలేవు. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్నారు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప ఎవరు కూడా తండ్రి యొద్దకు రాలేడు. దేవునికి స్తోత్రం. ఫిలిప్పు చెప్తూ ఉన్నాడు నతానియేలుతో, నువ్వు వచ్చి చూడు, వచ్చి చూస్తే నువ్వు ఆ రీతిగా మాట్లాడవు. నీవు ఆరాధిస్తున్నటువంటి దేవుని గురించి అడుగు ప్రతి వానికి కూడా సూటిగా జవాబివ్వగలిగే స్థితిలో నీ యొక్క ఆత్మీయ జీవితం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాని నేరపై దిగిపోయాను, అనవసరంగా రక్షణ పొందుకున్నాను అన్నటువంటి బలహీనమైనటువంటి విశ్వాసము కానీ విశ్వాసం ఉండకూడదు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసయ్యను వెంబడించే వారిలో కొందరు స్వస్థతల కొరకు వెంబడిస్తూ ఉన్నారు. కొందరు వారి జీవితాల్లో దేవుడు ఏదైనా అద్భుతము చేస్తాడని వెంబడిస్తూ ఉన్నారు. కొందరైతే వారి చిన్న బిడ్డలను ముట్టాలని యేసయ్య వెనకాతలు వెళ్ళేవారంట. అయితే ప్రభువు చెప్తున్నారు, కొందరు రొట్టె ముక్కల కోసం ప్రభువును వెంబడించేవారంట. చాలాసార్లు మనలో కూడా చాలామంది అద్భుతాలు జరగాలని, నా జీవితంలో దేవుడు స్వస్థత చేకూర్చాలని, దయ్యాల నుండి విడుదల పొందాలని, అద్భుతాలు జరగాలని, నా బిడ్డల వివాహాలు ఘనముగా దేవుడు జరిగిస్తాడని అనేకులమైనటువంటి మనము దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనను వెంబడిస్తూ ఉన్నాం. మంచిదే. కానీ ఇవి ఏవి కూడా శాశ్వతమైనది కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనతో యుగ యుగాలు ఆయనతో జీవించటానికి, ఎల్లప్పుడూ ఆయన ముఖ కాంతిలో నువ్వు బ్రతకాలంటే నువ్వు యేసయ్యను వెంబడించు. దేవునికి స్తోత్రం. నిన్ను మరణము నుండి జీవములోనికి నడిపించగలిగినటువంటి వాడు కేవలము యేసు క్రీస్తు ప్రభు వారు మాత్రమే. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఫిలిప్పు తను వెంబడించినటువంటి యేసును గురించి సరి అయినటువంటి దృఢ విశ్వాసముతో ఆయన వెంబడించగలుగుతూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో అనేక సంవత్సరాలుగా మనం దేను యేసును వెంబడిస్తూ ఉన్నాం, కానీ సరి అయినటువంటి అవగాహన మనకు లేదు. లోకానుసారముగా తిరుగుతూ ఉన్నాం. అల్లరితో కూడినటువంటి ఆటపాటలలాగే యేసయ్యను కూడా మనం ఆ రీతిగానే వెంబడిస్తూ ఉంటూ ఉన్నాం. కానీ పదివేలలో అతి సుందరుడు మన యేసయ్య, ఆరాధనకు యోగ్యుడైన ఈ లోకాన్నంతటిని కూడా కేవలము ఆయన మాటతో కలుగు చేసిన గొప్ప శక్తిమంతుడు. అట్టి దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి మనము ఒక ప్రత్యేకమైన జనాంగముగా ఉండాలని, ఒక ప్రత్యేకమైనటువంటి బిడలుగా ఆయనతో మనము ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం ఆలోచన చేసినట్లుగైతే అంత మాత్రమే కాదు, ఫిలిప్పు ఆయన పిలుపుకు లోబడ్డాడు. తనను వెంబడించటంలో దృఢమైనటువంటి విశ్వాసముతో యేసును వెంబడిస్తూ ఉన్నాడు. ఆసామాసిగా వెంబడించలేదు. బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలని ప్రభువా ఇంకా నా నా యొక్క జీవితం నీతోనే అనుకొని ఫిలిప్పు ఆయనను వెంబడించటం మొదలుపెట్టాడు.